నమస్తే, welcome to iNews. నేను సోనియా. మనుషులకు పుట్టినరోజు వేడుకలు చేసుకోవడం, ఘనంగా జరుపుకోవడం సహజమే. కానీ పెంపుడు జంతువులకు కూడా అంతే ఘనంగా అట్టహాసంగా పుట్టినరోజులు చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. పెంపుడు జంతువులంటే ప్రాణం, ఇంట్లో ఒక సభ్యుడితో సమానమని చాలా మంది అంటుంటారు. అయితే జార్ఖండ్లో ఒక మహిళ మాత్రం తన పెంపుడు కుక్క పుట్టినరోజు కోసం ఏకంగా ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసి దేశవ్యాప్తంగా అందరినీ ఆశ్చర్యపరిచింది. అసలు ఈ ఐదు లక్షలతో ఆమె ఏం చేసింది? పార్టీ ఎలా జరిగింది? ఆ ఖర్చుల వెనుక ఆమె ప్రేమ ఎంత? ఆ వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకుందాం.
సాధారణంగా మనం మన ఇంట్లో పిల్లల పుట్టినరోజుకు ఒక కేకు, చిన్నపాటి పార్టీ, బహుమతులతో వేడుక చేస్తుంటాం. వాటికి అయ్యే ఖర్చు పదివేలో ఇరవై వేలో ఉండొచ్చు. కానీ ఇక్కడ జార్ఖండ్కు చెందిన ఒక మహిళ తన పెంపుడు కుక్క బర్త్డే కోసం ఏకంగా ఐదు లక్షల రూపాయలు ఖర్చు చేసి పెంపుడు జంతువుల పుట్టినరోజుల వేడుకలకే ఒక సరికొత్త నిర్వచనం ఇచ్చింది. ఈ అట్టహాసమైన వేడుక జార్ఖండ్ రాజధాని రాంచీలో చాలా గ్రాండ్గా జరిగింది. సదరు మహిళ తన ప్రియమైన కుక్క పుట్టినరోజును కేవలం కుటుంబ సభ్యుల మధ్య కాకుండా ఒక పెద్ద ఈవెంట్లా ప్లాన్ చేసింది. ఈ పార్టీకి హైలైట్ ఏంటో తెలుసా? నలభై వేల రూపాయల విలువైన ఒక ప్రత్యేక బర్త్డే కేక్. అది కూడా మామూలు కేక్ కాదు. తమ పెంపుడు కుక్కతో పాటు పార్టీకి వచ్చిన ఇతర కుక్కలు కూడా తినడానికి వీలుగా ఉండే ప్రత్యేక పదార్థాలతో ఎంతో శ్రద్ధగా దీన్ని తయారు చేయించారు. కేవలం కేక్ మాత్రమే కాదు, ఈ వేడుకకు దాదాపు మూడు వందల మంది అతిథులను ఆహ్వానించారంటే ఆ పార్టీ ఎంత పెద్ద ఎత్తున జరిగిందో ఊహించుకోవచ్చు. పార్టీ ప్రాంగణం మొత్తం రంగురంగుల బెలూన్లు, ప్రత్యేక లైటింగ్లు, పూల అలంకరణలతో ఒక కళ్యాణ మండపంలానో ఫైవ్ స్టార్ హోటల్ లాగానో కనిపించింది. పార్టీలో ఆహ్వానితులకు రుచికరమైన విందు, వినోద కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అతిథులకు కూడా ప్రత్యేక బహుమతులు అందించారంటే ఆ మహిళ తన పెంపుడు కుక్కపై ఎంత అపారమైన ప్రేమను, అనుబంధాన్ని పెంచుకుందో అర్థం చేసుకోవచ్చు. తన ప్రియమైన కుక్క పట్ల ఉన్న గాఢమైన ప్రేమ, అభిమానం, ఆప్యాయతను చాటుకోవడానికే ఆ మహిళ ఇంత భారీ మొత్తంలో ఖర్చు చేసింది. ఈ వార్త మీడియాలో, ముఖ్యంగా సోషల్ మీడియాలో క్షణాల్లోనే వైరల్ అయింది. దీనిపై నెటిజన్లు రకరకాల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. కొందరు ఇంత ఖర్చు చేయడంపై ఆశ్చర్యం, విస్మయం వ్యక్తం చేస్తుంటే, మరికొందరు అది వాళ్ల ప్రేమ, వాళ్ళిష్టం అని సమర్థిస్తున్నారు. మరికొందరు మాత్రం జంతువుల పట్ల యజమానులకు ఉండే లోతైన అనుబంధానికి, మనిషి జంతువు మధ్య ఉండే ప్రత్యేక బంధానికి ఇదొక నిదర్శనమని అభిప్రాయపడుతున్నారు. మొత్తం మీద ఒక పెంపుడు జంతువు పుట్టినరోజు కోసం ఇంత పెద్ద మొత్తాన్ని ఖర్చు చేయడం భారతదేశంలో చాలా అరుదైన సంచలనాత్మక సంఘటనే చెప్పాలి.